శ్రీమాత్రే నమః. సద్గురు జ్యోతిషాలయం నుంచి 2025 ఆగస్టు నెల గోచార గ్రహస్థితులు, ఆ రాసులన్నీ కూడాను ఎలా గమనం ఎలా అవుతున్నాయి, వాటి యొక్క స్థానాలు ఎలా ఉన్నాయి అని చూస్తే, ముందుగా రవి ఆగస్టు 18 వరకు కర్కాటకంలో ఉంటారు, తర్వాత సింహంలో ప్రవేశిస్తున్నారు. చంద్రుడు తులారాశి నుండి 12 గ్రహాలు తిరుగుతారు. అంగారకుడు కుజుడు ఈ నెలంతా కన్యారాశిలోనే ఉంటారు. బుధుడు ఈ నెల 27వ తారీఖు వరకు కర్కాటకంలో ఉండి తదుపరి సింహంలోకి ప్రవేశిస్తున్నారు. గురు భగవానుడు మిథున రాశిలో ఉంటున్నారు. శుక్రగ్రహం ఈ నెల 19 వరకు మిథునంలో ఉండి తర్వాత కర్కాటకంలోకి ప్రవేశిస్తున్నారు. శనీశ్వరుడు ఈ నెల మొత్తం మీనరాశిలోనే ఉంటాడు, వక్రశని. రాహు ఈ నెలంతా కుంభరాశిలోనే ఉంటారు. కేతుగ్రహం ఈ నెల అంతా సింహరాశిలోనే ఉంటారు. ఈ యొక్క గ్రహాలన్నీ కూడా ఏ స్థానంలో ఉందో దాన్ని బట్టే 12 రాసుల యొక్క వారి వారి యొక్క గోచారాన్ని బట్టి ఫలితాలు అనేది ఉంటుంది. 2025 ఆగస్టు నెల గోచార గ్రహస్థితులను బట్టి రాసులకన్నిటికీ ఎలా ఉందో అనేది ఇప్పుడు మనం చూసుకోబోతున్నాం. ప్రతి ఒక్కరికి కూడా నా జాతకం ఈ నెల ఎలా ఉంది, నాకు ఆరోగ్యం ఎలా ఉంది, నాకు ఉద్యోగం వస్తుందా, నాకు వ్యాపారం వస్తుందా, లేదా నాకు సంతానం అవుతుందా, నా జీవితం ఎలా ఉంటుంది, నా చదువు ఎలా ఉంటుంది, ఇలాంటి ఎన్నో ప్రశ్నలతో ప్రతి ఒక్కరు జాతకాలు చూస్తుంటారు. ఈ నెల ఆగస్టు నెలలో మీ గోచార గ్రహస్థితి ప్రకారం ఒక్కొక్కటిగా చెప్పుకుంటూ వస్తాను. ఇది మీ యొక్క వ్యక్తిగత జాతకానికి ఒక 30% నుంచి 40% వరకు మాత్రమే వర్తిస్తుంది. మీ యొక్క వ్యక్తిగత జాతకం సంపూర్ణ జాతకం మీరు పుట్టిన టైంను బట్టి మాత్రమే నిర్ణయించడం జరుగుతుంది. జాతకం పడుతున్న వర్షానికి ఒక గొడుగు మాత్రమే కానీ జాతకం జీవితం కాదు. మీరు మీ యొక్క ఇష్టదైవాన్ని మిమ్మల్ని మీరు నమ్మండి, జీవితంలో ఎంతో గొప్ప స్థితికి వస్తారని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నాను. జ్యోతిష్ శాస్త్రరీత్యా ద్వాదశ రాశుల్లో 8వ రాశి అయినటువంటి వృశ్చిక రాశి మిత్రులారా, మీరు విశాఖ నక్షత్రం 4వ పాదం, అనురాధ నక్షత్రం 1 2 3 4 పాదములు, జ్యేష్ఠ నక్షత్రం 1 2 3 4 పాదాలకు జన్మించిన మీరు వృశ్చిక రాశి వారిగా పరిగణించబడుతున్నారు. 2025 ఆగస్టు నెల మీకు శుభాశుభ ఫలితాలు ఎలా ఉన్నాయంటే అద్భుతంగా ఉందని కూడా చెప్పచ్చు. కాస్త గురు భగవానుడు బాగలేడు, కాస్త శుభాశుభ ఫలితాలు మిశ్రమంగా కూడా ఉండొచ్చని చెప్పచ్చు. సమాజంలో ప్రముఖులతో పరిచయాలు పెరుగుతాయి, ఉన్నతమైనటువంటి మనుషులతో పరిచయం పెరుగుతాయి, నూతన గృహప్రవేశ అవకాశాలు ఉన్నాయి. అనుకున్న లక్ష్యాన్ని ఒకటి పెట్టుకుంటారు, దాన్ని సాధించడానికి మహాకృషి చేస్తారు, ప్రశంసన కూడా పొందుతారు. చేపట్టిన పనులు ఉత్సాహం తగ్గకుండా చూసుకోండి. అపరిచితులతో జాగ్రత్త, వాదోపవాదాలకి దిగవద్దు. కొన్ని విషయాలు చూసి చూడనట్టు వదిలేసేయండి.
ఇతరులకు మీ యొక్క దరికి చేరనీయద్దు. ఆదాయం సంతృప్తికరంగా ఉంటుంది. వీలైనంత వరకు ఖర్చులు తగ్గించుకోండి. కొద్ది ప్రయత్నంతో ఆర్థిక పరిస్థితి బాగా మెరుగయ్యే అవకాశం ఉంది. 1-2 ముఖ్యమైన ఆర్థిక సమస్యలు పరిష్కారం అవుతుంది. లోన్స్కి వెళ్ళడము, చిట్ ఫండ్స్లోకి వెళ్ళడము, ఎవరైనా సరే అవన్నీ కూడా మీకు కలిసి వస్తుంది. వృత్తి వ్యాపారంలో సానుకూలంగా సాగిపోతాయి. వ్యాపారంలో ఊహించని లాభం ఉంటుంది. ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. ప్రమోషన్స్ పొందే అవకాశాలు ఉన్నాయి. ఉద్యోగులకి కార్యాలయంలో సానుకూలత కలుగుతుంది. ఉన్నతాధికారుల నుంచి పూర్తి సపోర్ట్ ఉంటుంది. ఉద్యోగం చేసే మహిళలకు ఇది మంచి సమయం. ప్రమోషన్స్ లేదా మిమ్మల్ని ప్రశంసించే ఆ సమయం కూడా చెప్పచ్చు. వివాహ ప్రయత్నం చేస్తున్న వారికి శుభవార్త, వివాహ ప్రయత్నం చేసే వారికి శుభవార్త వింటారు. బంధువర్గంలో పెళ్లి సంబంధం కుదిరే అవకాశం కూడా ఉంటుంది. మీరు చాలా కాలంగా నూతన ఉద్యోగం కోసం ప్రయత్నం చేస్తున్న వాళ్ళకి గెట్ రెడీ, ఆఫర్ లెటర్స్ వచ్చేస్తున్నాయి. అది దేశ విదేశాల్లో ఉన్నా కూడా మీ యొక్క దగ్గర ప్రాంతంలో కూడా తక్కువ శాలరీ అయినా ఉద్యోగం వచ్చిందంటే ముందు జాయిన్ అయిపోండి. ముఖ్యమైన పనులు కొద్ది శ్రమతో పూర్తి చేస్తారు. బంధువుల నుంచి శుభవార్త వింటారు. భూమి, భవనం, వాహనం తదితర వాటికి కొనుగోలు చేసే అవకాశాలు లేదా మరమ్మత్తు చేసుకునే అవకాశాలు కూడా ఉన్నాయి. విద్యార్థులు ఉత్తమ ఫలితాన్ని పొందే అవకాశాలు ఉన్నాయి. ప్రేమికులకి మంచి సమయం అని కూడా చెప్పచ్చు. ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించక తప్పదు. ఒకానొక సమయంలో హాస్పిటలైజ్ అయ్యే అవకాశాలు ఉంటాయి, లేదా అలర్జీ అయ్యే అవకాశాలు ఉన్నాయి, లేదా శస్త్రచికిత్స అయ్యే అవకాశాలు ఉన్నాయి. జాగ్రత్త. షేర్ మార్కెట్ అద్భుతంగా ఉంటుందని చెప్పచ్చు. వ్యవసాయదారులకి చాలా బాగుంటుంది. IT రంగం వారికి చాలా బాగుంటుంది. మీడియా రంగం వారికి అద్భుతం. చంద్రాష్టమం 18/8/2025 2:40 మధ్యాహ్నం నుండి 20/8/2025 6:35 సాయంత్రం వరకు చంద్రాష్టమం ఉంటుంది. ఈ 2.5 రోజులు సంతకం పెట్టేటప్పుడు, ముఖ్యమైన పనులు చేసేటప్పుడు, ఇతరులతో మాట్లాడేటప్పుడు జాగ్రత్తగా ఉండండి. అదృష్ట సంఖ్య 9. శనివారం చాలా కలిసి వస్తుంది. ఉత్తర దిశ ప్రయాణాలు అనుకూలం ఉంటుంది. కార్యసిద్ధి కలిగించే రంగు చంద్రకావి. అనుకూలమైనటువంటి దైవం శ్రీ దక్షిణామూర్తి. ఈ దక్షిణామూర్తి స్వామి వారికి శనగలు ఉంటుంది చూస్తారా, శనగల్ని నానబెట్టి ఒక 108ని మాలగా తయారు చేసి ఆ దక్షిణామూర్తికి గురువారాల్లో ప్రదోషకాలంలో సాయంత్రం సమయంలో మాలగా వెయ్యండి. ఇంకను సకల దోషాలు తొలగడానికి అతి శక్తివంతమైన 48 రోజులు పూజ చేసినటువంటి ఈ కరుంగాలి మాలను ధరించండి. ఆరోగ్యంగా ఉంటారు. దుష్టగ్రహ ప్రభావం అంతా కూడా తొలగిపోతుంది. ఏ విధమైనటువంటి నెగిటివ్ ఉన్నా తొలగిపోతుంది. ఐశ్వర్యవంతులుగా ఉంటారు. మీ యొక్క ఇష్టదైవం, కులదైవం దేవాలయానికి వెళ్ళి మీ వయస్సు ఎంత ఉందో అన్ని దీపాలు వెలిగించి అన్ని ప్రదక్షిణాలు చేయండి. ఇంకను మీ యొక్క వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటే కింద నంబర్కి మీ యొక్క పేరు, date of birth, time of birth, place of birth WhatsApp చేయండి. విజయోస్తు.
మీ యొక్క రాశి ఫలితాలన్నీ కూడా అఖిలాండకోటి బ్రహ్మాండ నాయకుడు శ్రీ ధర్మశాస్త్ర అయ్యప్ప స్వామి వారి 18 అవతారముల దేవాలయం తిరుపతిలో బ్రహ్మశ్రీ డాక్టర్ చంద్రమౌళి గురుస్వామి గారు నిర్మించి సమాజానికి అంకితమిచ్చారు. మీకోసం లోకక్షేమం కోసం ప్రార్థన చేస్తాము. వందే మాతరం.